కొంచెం క్వాలిటీ బాగుంది చాలా. ఓన్లీ 30 రూపీస్ ఇట్లా వస్తుంది. 30 రూపీస్. 5 ఫీట్స్ ఉంటుంది మనకి, 30 రూపీస్ మాత్రమే. ఇది కూడా 30 rupees. With watch skipping set వచ్చింది, ఓన్లీ 30 రూపీస్.
అక్కడ నేను చెప్పాలి.
చాలా బాగుంటుంది, ఓన్లీ 30 రూపీస్. 30 రూపీస్ మాత్రమే. ఇవి కూడా ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చింది only 30 rupees. Glass item friends. ఇది వచ్చేసి ఇది రబ్బు సెట్ మొత్తం 30 రూపీస్ ఇది వచ్చేసి ఓన్లీ 30 రూపీస్. స్పూన్స్ కూడా పెద్ద పెద్దవి 30 రూపీస్. ఇంగ్లీష్లో కూడా ఉంది, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. చదువుతున్నా నీకు ఎందుకంటే నేను చెప్పను, వదిలేసి. కాంబో సెట్ మొత్తం 30 రూపీస్. పెద్దవిగా ఉన్నాయి, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి కదా, 30 రూపీస్ మాత్రమే. అండ్ ఇది కూడా మనకి చూడొచ్చు, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే.
హాయ్ అండి, నేను మీ అంజలి. ఈరోజు మీ ముందరికి ఒక అదిరిపోయే కలెక్షన్ తెచ్చాను. ఇదేంటి అనుకుంటున్నారు కదా, అండ్ దిల్సుఖ్ నగర్లో మానస చిన్న బజార్ దగ్గర ఉన్న అండ్ 10 రూపీస్ ఐటమ్ కలెక్షన్ అయితే తెచ్చాను. 10 రూపీస్కి మనకి ఎన్ని క్వాలిటీతో మంచి వెరైటీ కలెక్షన్స్ అయితే మన కిచెన్కి కానీ ఇంటికి కావాల్సిన అన్ని వెరైటీ కలెక్షన్స్ అయితే అందుబాటులో ఉంటుంది. అండ్ రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కావాలనుకున్నా కూడా ఇక్కడ గిఫ్ట్ పర్పస్ కూడా కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ కలెక్షన్ అయితే చూద్దామా. చూసే ముందుగా లొకేషన్ కూడా మెన్షన్ చేస్తాను, మీకు స్టోర్కి వెళ్ళి చాలా ఈజీగా ఉంటుంది.
మానస చిన్న బజార్లో 30 రూపీస్ ఐటమ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అని చూడొచ్చు, మనకి ఇవి కట్టర్ అనమాట, మనకి వాటర్ మిలన్ కట్టర్ టైపు. అండ్ ఇది కూడా మనకి చూడొచ్చు, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. అలాగే మనకి చూడండి, సోప్ వేసుకోవడానికి, బ్రషెస్ యూజ్ చేసుకోవడానికి ఇక్కడ స్టాండ్ టైప్, ఇది కూడా ఓన్లీ మనకి 30 రూపీస్. అండ్ నిమో జ్యూసర్ అనమాట, ఇది కూడా చూడండి చాలా స్ట్రాంగ్ ఉంటుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, ఓన్లీ 10 రూపీస్. ఇందులో కూడా మనకి ఆప్షన్ అదే కానీ ఇది కూడా మనకి ఓన్లీ 30 రూపీస్ మాత్రమే.
చెప్పు చెప్పు అది చెప్పు.
అలాగే మనకి ఇది చూడొచ్చు, సోప్ వేసుకునేది అండ్ సెట్ మొత్తం వచ్చేస్తుంది, ఓన్లీ 30 రూపీస్. మనకి వచ్చేసి ఇవి చూడండి, మనకి బట్టలకి క్లిప్స్ అనమాట, ఇది కూడా ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. మంచి స్ట్రాంగ్గా డజన్ పీసెస్ అయితే వస్తున్నాయి. అలాగే ఏదైనా మనకి హ్యాండ్ వాష్ కానీ ఏదైనా లిక్విడ్ వేసుకొని స్టోరేజ్ పెట్టుకోవచ్చు. బాటిల్ కూడా చాలా మంచిగా వచ్చేసింది, క్వాలిటీ చాలా బాగుంది, ఓన్లీ 30 రూపీస్. అలాగే మనకి హెడ్ చాలామంది రిలాక్స్ కోసం కొంచెం మసాజ్ కోసం చేసుకుంటారు కదా, అండ్ ఇది కూడా ఓన్లీ మనకి 30 రూపీస్ మాత్రమే. ఇంకా చూడొచ్చు మనకి వాష్రూమ్స్లో కానీ ఇలా ఒక వాష్రూమ్ క్లీన్ ఇవి అనమాట, ఇవి కూడా ఓన్లీ మనకి 30 రూపీస్ మాత్రమే. అలాగే మనకి చూడండి, ఏదైనా స్టిక్ చేసుకోవడానికి మొత్తం సెట్ 30 రూపీస్. అలాగే మనకి ఇందాక క్లిప్స్ టైప్ ఇవి వచ్చేసి వుడన్లో వచ్చినాయి ఫ్రెండ్స్, అండ్ ఇది కూడా 30 రూపీసే. షింకీలర్స్లో మనకి ఇవి వచ్చేసి చాలా స్ట్రాంగ్ ఉంటాయి క్వాలిటీ, అండ్ ఇది కూడా ఓన్లీ 30 రూపీస్. అలాగే మనకి చూడండి, ఇది కూడా వుడెన్ అనమాట, కోమ్ టైపు, ఇది కూడా మనకి 30 రూపీస్లో వస్తుంది. బట్టలు ఆరేసుకోవడానికి లైలాన్ దారం మనకి చాలా ఉంటుంది, ఇది వచ్చేసి ఓన్లీ మొత్తం 30 రూపీస్. అలాగే బాల్స్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చూడండి, డస్ట్ మనకి ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు బ్రష్ విత్ మనకి ఇది ఇచ్చేసారు, కాంబో సెట్ మొత్తం 30 రూపీస్. అలాగే మనకి ఇది చూడండి, ఇది కూడా థ్రెడ్ అనమాట, కొంచెం ఎలాస్టిక్ లాగా సాగుతుంది, దీనికన్నా మనకి కట్టుకోవడానికి యూజ్ అయ్యిద్ది, మొత్తం చాలా పెద్దది ఉంటుంది, ఇది కూడా 30 రూపీస్ మాత్రమే. అలాగే మనకి పప్పు గుత్తులు, పప్పు కానీ అవి అన్నీ మెదుపుకోవడానికి చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంది అంత పెద్దవిగా ఉంది, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. అలాగే మనకి సాల్ట్ పెప్పర్ వేసుకోవడానికి కొంచెం మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఓపెన్ ఉంది, కొంచెం క్వాలిటీ బాగా వచ్చేసింది. ఓన్లీ 30 రూపీస్. బాగుంటుంది డైనింగ్ టేబుల్ అలా పెట్టుకోవడానికి. అలాగే సీజర్ మనకి కిచెన్లో అలా యూజ్ చేసుకోవడానికి. మనకి చిన్న చిన్న కట్టర్స్ చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. గేమ్స్ ఆడుకునేవి చిన్నపిల్లల కోసం ఓన్లీ 30. జ్యూసర్ స్కెర్స్ వైపులో వచ్చేసింది, ఓన్లీ 30. ఇవి కూడా మనకి ఎక్కడైనా స్టీల్ అనమాట, స్టిక్ చేసుకోవడానికి కిచెన్లోకి అయితే బాగుంటాయి, ఓన్లీ 30 రూపీస్. అలాగే మనకు వచ్చేసి ఇప్పుడు వింటర్ సీజన్ కదా, బయట హెడ్కి క్యాప్ లాగా వస్తుంది పెద్దవాళ్ళకి, ఓన్లీ 30 రూపీస్. ఇది మనకి బట్టల బ్రష్ చూడండి, పెద్దది 30 రూపీస్. ఇది వచ్చేసి మనకి విత్ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఏదైనా జ్యూస్ అది పట్టుకోవడానికి, మళ్ళీ ఏదైనా కొబ్బరి లాంటి తురుముకోవడానికి 2 in 1 వచ్చేసింది, ఓన్లీ 30 రూపీస్. అలాగే మనకు వచ్చేసి చలికాలం వచ్చేసింది, చెవుల్లోకి మంచు పోకుండా పెట్టుకోవడానికి ఓన్లీ మనకి 30 రూపీస్ మాత్రమే. అలాగే జ్యూసర్స్, సింక్ క్లీనర్స్ చూడండి ఎంత మంచి క్వాలిటీగా చాలా బాగున్నాయో, only 30 rupees. Ear buds box box వచ్చేస్తుంది, ఓన్లీ 30 రూపీస్. అలాగే కార్డ్స్ అండ్ ఇది సెట్ అనమాట, 6 పీసెస్ సెట్ వచ్చింది, ఓన్లీ 30 రూపీస్. వుడెన్ స్పూన్స్, వావ్ చాలా బాగున్నాయి కదా, 30 రూపీస్ మాత్రమే. మనకి స్క్రబ్స్కి కాళ్ళకి ఏమైనా క్లీనింగ్ పెడిక్యూర్ అలా చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, చాలా పెద్దదిగా వచ్చింది, ఓన్లీ 30 రూపీస్. ఇంకా స్క్రూస్ కానీ ఇంకా టేప్స్, పెద్ద పెద్ద టేప్ అనమాట. అండ్ చూడండి ప్యాకింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. ఇంకా వచ్చేసి చూడండి కోము విత్ మిర్రర్ కాంబో, ఇది చాలామంది కూడా గిఫ్ట్ ఐటమ్కి గిఫ్ట్ ఇస్తుంటారు, ఇది కూడా 30 రూపీస్ కాంబో వచ్చి. చాక్స్ కూరగాయల కటింగ్ చాలా స్ట్రాంగ్ ఉంది quality, only 30. Scrub with brush వచ్చేసింది, అది మనకి పెడిక్యూర్కి మొత్తం యూజ్ అయ్యిద్ది, ఓన్లీ 30 రూపీస్. అలాగే మనకి చూడండి బాతింగ్కి స్క్రబ్బర్స్ అనమాట, ఓన్లీ 30 రూపీస్. ఇక్కడ మనకి ఇది ఎక్సర్సైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, మనకి బ్లడ్ సర్కిల్ అనేది బాగుంటుంది, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే ఇది. ఇంకా మనకి ప్లేట్స్ టిఫిన్ కోసం కావాలంటే డిఫరెంట్గా ఇవి వచ్చేసి మనకి నెట్, ఇలాంటి ఏదైనా కూరగాయలు లాంటి ఆకుకూరలు దీంట్లో స్టోరేజ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఈ విధంగా. ఇక్కడ చూడండి వుడెన్ పెద్ద కత్తి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఏదంటే హోటల్లో ఏదైనా కూరగాయలు కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, 30 రూపీస్. అలాగే మనకి ఫాస్ట్ ఫుడ్కి ఫ్రైడ్ రైస్ మంచూరియా తీయడానికి ప్లేటింగ్ యూజ్ చేస్తారు కదా, స్పూను ఓన్లీ 30 రూపీస్. నిమో జ్యూసర్ ఇది కూడా 30, ఇందాక చూసాము ఆల్రెడీ. బ్రషెస్లో ఇందాక మనకి సింక్ క్లీనర్ చూసాము, ఇది ఒక డిఫరెంట్ అనమాట, ఇది కూడా ఓన్లీ 30. ఇది వచ్చేసి పప్పు అది మనకి మెతుపుకోవడానికి గిన్నెల స్టాండ్, స్టీల్ స్టాండ్ అనమాట. కింద గిన్నెలు ప్లెయిన్గా పెట్టుకుని ఏదైనా స్టాండ్ మీద పెట్టుకోవచ్చు, 30 రూపీస్. అలాగే లైటర్ చూడండి ఎంత బాగుంది, ఓన్లీ 30 రూపీస్. అలాగే క్యాప్స్ ఇందాక చూసాం ఆల్రెడీ. ఇందాక మనకి కోమ్స్ చూడండి చాలా బాగా వచ్చింది, స్టైలిష్గా కూడా ఉంది, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. కలర్స్ ఆప్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే మనకు వచ్చేసి పూజ గదిలో పెట్టుకోవడానికి అగరబత్తు స్టాండ్ టైప్ ఇచ్చేసారు, పొగ కింద మనకి పడకుండా ఉండడానికి చాలా బాగుంది, ఓన్లీ 30 రూపీస్.
వావ్, మనకి రోటీ అలా కాల్చేటప్పుడు రోమోర్ రోటీ అలా బాగుంటుంది అన్నమాట. హ్యాండిల్కి మనకి చేయి పెట్టుకున్న చాలా బాగుంది. ఓన్లీ 30 రూపీస్. స్ట్రాంగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మనకి పౌడర్స్, అలాగే మనకి చూడండి అది మనకి ఏదైనా షేక్ చేసుకోవడానికి ఓన్లీ 30 రూపీస్. వుడెన్ స్పూన్స్ వచ్చేసినాయి. అలాగే మనకి ఇది చూడండి, వావ్, హ్యాండ్ వాష్ కానీ మనకి షాంపూ ఏదైనా తెచ్చుకున్న స్టోరేజ్ పెట్టుకోవడానికి చాలా బాగుంది బాటిల్, ఓన్లీ 30 రూపీస్. అలాగే మనకి ఇది చూడండి, చిన్నపిల్లలకి స్నాక్స్ అది పెట్టుకోవచ్చు, గేమ్ లాగా వస్తుంది అనమాట. వచ్చేసి మనకి పొయ్యి మీద గిన్నెలు అవి తీసుకోవడానికి కానీ దానికి యూజ్ అయ్యిద్ది, పటకర టైపు. ఇలా ఇంట్లో మనకి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి చూడండి. రోటీల కోసం దేనికైనా యూజ్ చేసి ఓన్లీ 30 రూపీస్. స్టీల్ ఐటమ్స్లో వెరైటీస్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్స్ కొంచెం స్ట్రాంగ్స్ బాటిల్ క్లియర్స్ 30 రూపీస్. ఇంకా వచ్చేసి మనకి చూడండి ఏదైనా పప్పులు లాంటివి అలాంటివి వడగట్టుకోవడానికి బాగుంది. స్టీల్ది మంచి స్ట్రాంగ్ వచ్చింది 30 రూపీస్. వెజిటేబుల్ కట్టర్స్ అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ 30 రూపీస్. మనకి గిఫ్ట్ పెడతాం కదా చూడండి, గోల్డ్ సిల్వర్ కాయిన్స్తో విత్ కాయిన్తో గిఫ్ట్ ఐటమ్ బాగుంది 30 రూపీస్. గిఫ్ట్ యూనిక్ చాలా బాగుంటుంది. వాటర్ ఫిల్టర్స్ కానీ ఇలా మనకి మజ్జిగ కావాలి చూడండి, భలే బాగుంది 30 రూపీస్. స్పూన్స్ కూడా పెద్ద పెద్దవి 30 రూపీస్. ఓకే, కాఫీ పాలు తాగటానికి మగ్గు టైపు స్టీల్ అనమాట 30 రూపీస్. ఇలా చిన్న చిన్న చెంబులు, ఇలాగే మనకి పై మీద గిన్నెలు తీసుకోవడానికి అలా అదే క్లాత్ యూజ్ చేయకుండా 30 రూపీస్ మాత్రమే. ఇంకా మనకి బ్రషెస్లో వెరైటీస్ ఓన్లీ 30 రూపీస్. ఇంకా వచ్చేసి మనకి పిండి వంటలు చేసుకుంటాం కదా, మురుకులు అవి తీసుకోవడానికి బాగుంటుంది గంట, ఓన్లీ 30 రూపీస్. స్క్రబ్ సెట్ మొత్తం 30 రూపీస్ మొత్తం. ఇవి వచ్చేసి water bottles and glass friends, plastic కాదు గ్లాస్ అనమాట. దేనికన్నా యూజ్ చేయొచ్చు బాగా. ఏదైనా షోలో మొక్కలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కొంతమంది మనీ ప్లాంట్ అలా పెట్టుకుంటారు. ఓన్లీ 30 రూపీస్. ఆయిల్ అలాగే మనకి ఆయిల్ కిచెన్లో అలా పోసుకోవడానికి చాలా బాగుంటుంది. గ్లాస్ టైపు మనకి క్యాప్ కూడా స్టైలిష్గా వచ్చింది. Only 30 rupees. Glass item friends ఇది వచ్చేసి. ఇది కూడా మనకి గ్లాస్ బౌల్స్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ఇక్కడ వాటర్ వెల్లర్స్ కానీ ఇంకా మనకి ఏదైనా స్టాండింగ్ టైప్ ఏదైనా పెట్టుకోవడానికి సోపు డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా వచ్చి చూడండి మన కింద గ్లాస్లో ఒక టైప్ చూసాం కదా, ఇది ఒక టైపు. ఇది కూడా మనకి ఆయిల్కి చాలా బాగుంటుంది. ఓన్లీ 30 రూపీస్. ఇక్కడ చూడండి గ్లాస్ వచ్చి ఇది వచ్చేసి మనకి విత్ క్యాప్. ఇది చూడండి ఇక ట్రాన్స్పరెంట్ వచ్చేసింది చూడండి. క్యాప్ విత్ స్పూన్ వచ్చింది లోపల మనకి. Cap with spoon only 30 rupees. గిఫ్ట్కి బాగుంటుంది. అలాగే పైన కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంత పెద్ద డబ్బాలో చూడండి. అండ్ ఓన్లీ 30 రూపీస్ మాత్రమే మనకి. చాలా బాగున్నాయి కదా. అలాగే మనకు వచ్చేసి ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ కూడా, వాటర్ బాటిల్స్, ఇవి కూడా ఓన్లీ 30 రూపీస్ మాత్రం. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉండి. ఇది చూడండి, ఇది కూడా గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది. ఓన్లీ 30 రూపీస్. చేసుకోవచ్చు డబ్బాలు పోపు గింజలు కానీ పప్పులు అవి వేసుకోవడానికి ఓన్లీ 30 రూపీస్. ఇది చూడండి మనకు వచ్చేసి డబ్బాల్లో కూడా వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 30 రూపీస్. ఇలాగే మనకి ఇక్కడ ఇంకొక మోడల్ ఉంది, కొంచెం పెద్ద సైజు కావాలనుకుంటే పోపుల డబ్బా ఇది చూడండి, ఇది కూడా 30 రూపీస్. ఇవి ఓన్లీ 30 రూపీస్.
మిర్రర్స్ అన్ని కూడా. జ్యూసర్ కొంచెం వేరే model 30 rupees. Soap box only 30 rupees. ఈ డబ్బా చూడండి ఎంత బాగుందో, పెద్ద సైజులో 30 రూపీస్. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. అండ్ చాలామంది ఇప్పుడు ఇలాంటివి కూడా గిఫ్ట్ ఇస్తున్నారు. ఇంకా పెద్ద సైజు కావాలంటే పైన మనకి లైన్గా ఉన్నాయి చూడండి డబ్బాలు, బాగుంటాయి అనమాట ఏదైనా పోపులో వేసుకోవడానికి కూడా. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి చూడండి స్కిప్పింగ్ ఆడే వాళ్ళకి విత్ వాచ్ స్కిప్పింగ్ సెట్ వచ్చింది, ఓన్లీ 30 రూపీస్. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది గర్ల్స్కి మనకి. అలాగే మనకి వచ్చేసి ఇది చూడండి డ్రమ్మర్ సెట్ అనమాట, చిన్నపిల్లలు ఆడుకోవడానికి మనకి చిన్న ఇవి డ్రామండ్రీ బాక్స్, ఇవన్నీ ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. ఇందులో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇక్కడ మనకి చూసుకోవచ్చు వెరైటీస్ కూడా. అలాగే మనకి బర్త్డే అనగానే ఇది కొడతాం కదా, దానికి అలాంటివి అనమాట బర్త్డే ఐటమ్స్. ఇది కూడా ఓన్లీ మనకి 30 రూపీస్. పార్టీ షాప్స్ కూడా సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇది చూడండి చిన్న వాళ్ళు, ఇది కూడా 30 రూపీస్ మాత్రమే. మనకు వచ్చేసి తూప్ పెన్స్ ఇవి కూడా మనకి ఓన్లీ 30 రూపీస్. మంచిగా స్టైలిష్గా వచ్చింది డబ్బా కూడా. ఇంకా 30 రూపీస్లో చూడండి మనకి అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ముక్కలు పెట్టుకునే వాళ్ళకి ఇట్లా వస్తుంది 30 రూపీస్. వాటర్ ఫిల్టర్, వాటర్ క్యాప్ వస్తుంది, ఇది ఓన్లీ 30 రూపీస్. పిండి జల్లెడ అనమాట, కొంచెం క్వాలిటీ బాగుంది చాలా, ఓన్లీ 30 రూపీస్. ఇందులో కూడా మనకి బాస్కెట్లు, బౌల్స్ ఇది చూడండి మనకి ట్రేస్ టైపు, ఏదైనా షాప్స్లో వాళ్ళకి కావాలనుకుంటే ఇలా ట్రే టైపు 30 రూపీస్లో వచ్చేస్తున్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు సంక్రాంతి సీజన్ వస్తుంది కదా, డెకరేషన్ పర్పస్ కావాలంటే బంతిపూల లైన్స్ అనమాట. కలర్స్ చూడండి మనకి ప్లెయిన్, ఇలాగే మల్టీ కలర్స్, ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఓన్లీ ఇది 5 ఫీట్స్ ఉంటుంది మనకి 30 రూపీస్ మాత్రమే. ఇది చూడండి కిచెన్లోకి యూజ్ చేసేది అనమాట, పెద్ద చాట్ లాగా మనకి చాట్ చాలా బాగుంది, ఓన్లీ 30 రూపీస్. ఇలాగే వాటర్ది మనకి జగ్గు టైపు 30 రూపీస్. చిన్నపిల్లలకి ఏదైనా జ్యూస్ పెట్టి స్టోరేజ్ పెట్టడానికి 30 రూపీస్. ఇందులో కూడా చూడండి వెరైటీ చాలా బాగున్నాయి మనకి.